పనిచేయాలని చెప్పి ఈ చట్టం తీసుకొచ్చాడు. ప్రధానమంత్రి పదవిని కూడా ఇంక్లూడ్ చేశాడు. Hats off. ఇది మోడీ మార్క్ పాలన. దీన్ని ఏ విధంగా వ్యతిరేకించి ప్రజల ముందుకు వెళ్తారో చెప్పాలి ఈ ప్రతిపక్ష నాయకులు. అంటే అవినీతిని కాపాడతావా? అవినీతి ఆరోపణలు తీవ్ర, అది మామూలు ఆరోపణలు, తీవ్ర ఆరోపణల నుండి బెయిల్ కూడా దొరకనటువంటి వ్యక్తులని మంత్రి పదవుల్లో కొనసాగించాలా, ముఖ్యమంత్రులుగా కొనసాగించాలా? ఉదాహరణకి రేపొద్దున స్టాలినే అవినీతిపరుడుగా ముద్రపడింది అనుకుందామండి, అనుకుందాం. ఆయన ముఖ్యమంత్రి పదవిలో ఉంటే దర్యాప్తు సంస్థలు ఎవరి కింద ఉంటాయి? ఆయన కిందనే ఉంటాయి కదా. ఎలా సాధ్యం ఇది? అంటే అదేమంటే రాజకీయ కక్ష, రాజకీయ కోర్టులకు రాజకీయాలకు సంబంధం లేదు కదా. మీకు అన్ని న్యాచురల్ జస్టిస్ ప్రకారంగా అన్ని అప్పీల్స్ అయిపోయిన తర్వాతనే కదా 30 రోజులకు కూడా బెయిల్ రాలేదంటే అర్థం ఏంటి? కోర్టులు కూడా ఇది తీవ్రమైన నేరారోపణని అనుకుంటే.